ఆసీస్ 2025-26 సిరీస్లో నాలుగో టెస్ట్ మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో జరిగింది. ఇంగ్లాండ్ జట్టు ఆస్ట్రేలియాను 4 వికెట్ల తేడాతో ఓడించి 14 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా గడ్డపై తొలి టెస్ట్ విజయాన్ని సాధించింది. ఈ ప్రతిష్టాత్మక బాక్సింగ్ డే టెస్ట్ కేవలం 2 రోజుల్లోనే ముగిసిపోయింది. ఎంసీజీ పిచ్ బౌలర్లకు అనుకూలంగా మారడంతో 4 ఇన్నింగ్స్లోనూ ఒక్క బ్యాటర్ కూడా అర్ధశతకం చేయలేదు. మొత్తంగా 36 వికెట్లు పడ్డాయి. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా మొదట ఇన్నింగ్స్లో 152 పరుగులకు ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ 110 పరుగులకు కుప్పకూలింది. రెండో ఇన్నింగ్స్లో ఆసీస్ 132 పరుగులకు ఆలౌట్ కావడంతో ఇంగ్లాండ్కు 175 పరుగుల లక్ష్యం పెట్టారు. ఆ లక్ష్యాన్ని ఇంగ్లాండ్ 6 వికెట్లు కోల్పోయి ఛేదించింది. మ్యాచ్ అనంతరం ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ మాట్లాడుతూ ఆస్ట్రేలియాలో సుదీర్ఘకాలం తర్వాత విజయం సాధించడం చాలా సంతోషంగా ఉందని చెప్పాడు. సిరీస్ ఇప్పటికే కోల్పోయినప్పటికీ సరైన ట్రాక్లో పడ్డామని, చివరి మ్యాచ్లో కూడా ఇదే జోరును కొనసాగిస్తామని అన్నాడు. తమ యువ ఆటగాళ్లు అద్భుతంగా ఆడారని ప్రశంసించాడు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపిన స్టోక్స్ గత కొన్ని రోజులుగా వచ్చిన విమర్శలను పక్కన పెట్టి ఆటపై దృష్టి పెట్టిన ఆటగాళ్లు, కోచింగ్ స్టాఫ్కు క్రెడిట్ ఇచ్చాడు. ముఖ్యంగా జోష్ టంగ్ అసాధారణంగా బౌలింగ్ చేశాడని, బాక్సింగ్ డే ముందు వేలాది మంది ప్రేక్షకుల సమక్షంలో 5 వికెట్లు తీయడం చిన్న విషయం కాదని పేర్కొన్నాడు. పిచ్ గురించి స్టోక్స్ ఘాటుగా స్పందించాడు. ఇలాంటి పిచ్ను ఇప్పటివరకు చూడలేదని, ప్రపంచంలో మరెక్కడైనా ఇలాంటి వికెట్ తయారైతే పెద్ద రచ్చ జరిగి ఉండేదని అన్నాడు. బాక్సింగ్ డే టెస్టు కోసం లక్షలాది మంది ఎదురు చూస్తారని, అలాంటి మ్యాచ్ 2 రోజుల్లో ముగిసిపోవడం బాధాకరమని చెప్పాడు.